ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడు అతిపెద్ద అమావాస్య. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈ నెల ఇరవై ఏడు మంగళవారం వైశాఖ అమావాస్య. ఈ అమావాస్య రోజే శని జయంతిని జరుపుకుంటున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు గుర్తుపెట్టుకుని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను కొంటే చాలు, ఐశ్వర్య వర్షం మీపైన కురుస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ రోజున మీరు ఈ వస్తువులను ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. వీటికి మనమేమీ పెద్దగా డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. చాలా చిన్న వస్తువులు, కాని వీటివల్ల మనకు మంచి లాభాలు కలుగుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులు కొనుక్కుంటే ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మంగళవారం అమావాస్య కలిసి వస్తే దానిని మంగళ అమావాస్య లేదా భౌమ అమావాస్య అంటారు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. తిథులలో అమావాస్య చాలా శక్తివంతమైనది. అలాగే వారాలలో మంగళవారం కూడా చాలా శక్తివంతమైనది. మంగళవారం అమావాస్యతో కలిసి వస్తే దానిని మంగళ అమావాస్య లేదా భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య అన్ని రకాల భూత, ప్రేత, పిశాచ బాధలను తొలగిస్తుంది, దుష్ట శక్తులను తొలగిస్తుంది. ఈ భౌమ అమావాస్య సందర్భంగా కాలభైరవుడిని దర్శిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రు బాధలు, నరకోశ, నరపీడ, నరదృష్టి, దృష్టిదోషం, అప్పుల బాధలన్నీ కూడా తొలగించుకోవాలంటే మంగళవారంతో కూడిన అమావాస్య రోజు శివాలయానికి వెళ్లి కాలభైరవుడిని దర్శించుకొని నీటితో అభిషేకం చేయండి. అలాగే ఈ శని జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా కుక్కలు కనిపించినా ఆ కుక్కలకు మినుములతో పదార్థాలను, అంటే గారెలు కాని, ఇడ్లీలు కాని, అట్లు కాని, కుడుములు కాని ఇలాంటి పదార్థాలు కుక్కలకి పెట్టండి. నల్ల కుక్కకు పెడితే చాలా మంచి ఫలితముంటుంది. ఇలా ఈరోజు కుక్కలకు మినుములతో పదార్థాలని ఆహారంగా పెడితే శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ అమావాస్య రోజు ఎవ్వరూ కూడా చింతపండు తినకూడదు. ఏ రూపంలోనూ కూడా చింతపండును స్వీకరించకూడదు. కూరల్లో కూడా చింతపండు వాడకూడదు. అంటే పులుసు కూరలను ఈరోజు ఇంట్లో వాడకూడదు. ఎవరు ఈరోజు పులుసు కూరలు తినకూడదు. అంతేకాదు, ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి కూడా ఈ అమావాస్య అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి ధూప, దీప, నైవేద్యాలతో పూజ చేసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామివారి గుడికి లేదా అమ్మవారి గుడికి వెళ్ళండి. ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. మరి ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటి అంటే గుర్రపు నాడ. ఈరోజు గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకుంటే శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శని దోషాలు తొలగిపోతాయి. కావలసినంత ధనం వస్తుంది. మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడను పూజా స్టోర్లో అమ్ముతూ ఉంటారు. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనది. ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది. శని జయంతి రోజున ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దరిద్రాలు పోతాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. తిరిగనేదే ఉండదు. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంలాగా మారాలన్నా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా తప్పనిసరిగా ఈరోజు గుర్రపు నాడను కొని తెచ్చుకోండి. ఇదేమీ ఎక్కువ రేటు ఉండదు. కనుక ఈరోజు ఒక గుర్రపు నాడను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ గుర్రపు నాడతో ఒక చిన్న పనిని చేయండి. మీ సుడి తిరిగిపోతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మరియు శని మహర్దశ నడుస్తున్న వారికి, శని దుస్థానంలో ఉన్నవారికి అద్భుతమైన పరిహారం ఈ గుర్రపు నాడ పరిహారం అని చెప్పుకోవచ్చు. శని గ్రహదోషాలనే కాకుండా నరదృష్టి, నరకోశ, ఎన్నో రకాల జాతక సమస్యల నివారణకు మరియు వ్యాపార అభివృద్ధికి అనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన, మహిమాన్వితమైన దైవిక వస్తువు ఈ గుర్రపు నాడ. గుర్రపు నాడ అంటే గుర్రం యొక్క కాళ్లకు తొడిగే ఇనుముతో చేయబడిన కడియం లాంటి వస్తువు. కొన్ని రోజులు వాడిన తర్వాత వాటిని గుర్రపు కాలి నుండి తొలగిస్తారు. అలా తొలగించబడిన నాడాను ఎన్నో జ్యోతిష్య, తాంత్రిక పరిహారాలకు ఉపయోగిస్తారు. ఈ అమావాస్య రోజు చక్కగా గుర్రపు నాడను తెచ్చుకుని దానిని పసుపు నీళ్లతో శుద్ధి చేసి తర్వాత ఆ గుర్రపు నాడకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత మీ ఇంటి మెయిన్ డోర్కి పైన యు ఆకారంలో బిగించండి. ఇలా మీ ఇంటి ముందు వేలాడదీస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ గుర్రపు నాడ మనకు దిష్టిపరంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మారుస్తుంది. మనకు అష్టైశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. గుర్రపు నాడను కొని తెచ్చుకోవడానికి ఈ అమావాస్య చాలా మంచి రోజు. అందుకే గుర్రపు నాడను ఈ రోజు తెచ్చి ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందండి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా పరిహారాలు చేయండి. మంచి ఫలితాలను పొందండి. ఇప్పుడు రెండవ వస్తువు ఏమిటి అంటే ఆవాలు. ఆవాలు అంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలు లక్ష్మీదేవికి మరియు శనిదేవుడికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకోవాలి. మంగళవారం అమావాస్య రోజు ఆవాలు ఇంటికి తెచ్చుకుంటే ఆవాలతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లో చేరుతుందని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు చేసుకోవచ్చు. లేదంటే వీటిని మీరు రోజువారీగా వంటల్లో వాడుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకోండి. చిన్న ఆవాల ప్యాకెట్ తెచ్చుకోండి. మరీ పెద్దది తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. మనకు కిరాణా షాపుల్లో ఇవి సులభంగా దొరుకుతాయి కదా. పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు పెడితే చిన్న చిన్న ఆవల ప్యాకెట్లు వచ్చేస్తాయి. వాటిని కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఒక్కటే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. అలాగే మీరు పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాలని కూడా రూల్ ఏమీ లేదు. మీకు నచ్చింది, మీ స్తోమతకు తగ్గట్టు మీకు నచ్చింది, మీకు ఏది కావాలో అది తెచ్చుకోండి, సరిపోతుంది. ఆవాలు తెచ్చుకున్న తర్వాత పూజగదిలో కాసేపు పెట్టి ఉంచిన తర్వాత తీసేసి ఆవాలను వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ఆవాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. చక్కటి అభివృద్ధి ఉంటుంది. ధనద్వారాలు తెరుచుకోవడంతో పాటు ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి కూడా అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఆవాలను తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని వంటల్లో వాడుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే కళ్ళు ఉప్పు. ఉప్పు అనేది సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అమావాస్య రోజు, అందులోనూ ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీనిని మంగళ అమావాస్య అని పిలుస్తారు. ఈ మంగళ అమావాస్య రోజున ఉప్పును కొంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రోజు ఉప్పును ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. కళ్ళు ఉప్పు, దీనినే రాళ్ల ఉప్పు అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు కళ్ళు ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టద్వారాలు తెరుచుకుంటాయి. ధనయోగం మనకు సిద్ధిస్తుంది. అద్భుతాలను చూస్తారు. ఈ ఉప్పును రాళ్ల ఉప్పు, గల్లుల ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డు ఉప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. కాబట్టి ఈరోజు ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుని ఇప్పుడు మేము చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, లేదంటే వంటల్లో వాడుకోండి. ఈ రోజున రాళ్ల ఉప్పును ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పును ఒక గాజు బౌల్లో వేసి దానిపైన రెండు యాలకులు, రెండు లవంగాలు, చిటికడంత కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసేసి ఆ తర్వాత ఆ బౌల్ని మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేసి పారే నీటిలో పడేస్తే సరిపోతుంది. కనుక ఈ పరిహారం చేయాలనుకునేవారు ఇలా చేయండి. మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు ఈరోజు కల్లుప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు పూజగదిలో కాసేపు పెట్టుకుని ఆ తర్వాత తీసేసి వంటింట్లో పెట్టుకుని మీరు చేసే వంటల్లో ఆ ఉప్పుని వాడుకోండి. ఆ ఉప్పుని ఎలా అయినా వాడుకోవచ్చు. కళ్ల ఉప్పు చెడును తొలగించేస్తుంది అని మాత్రమే మనకు తెలుసు. కాని దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చాలామందికి తెలియదు. కళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. నార్మల్గా కళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దానితోపాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మన ఇంట్లోకి చేరుతుందని చాలామందికి తెలియని విషయం. అందుకే ఈ అమావాస్య మంగళవారం రోజు మీరు కళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో మేము చెప్పిన పరిహారం మీకు చేయాలనిపిస్తే చేసుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. బెల్లం అంటే తీపి పదార్థం కదా. కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచే జరగాలి, మంచి ఫలితముండాలి అని కోరుకునే వారందరూ ఖచ్చితంగా ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. కావాలంటే బెల్లం బదులు పంచదార కూడా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు, లేదా బెల్లం కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈరోజు బెల్లం తెచ్చుకొని ఆ బెల్లాన్ని మీ పూజలో నైవేద్యాలకు వాడుకోవచ్చు, లేదా ఇంట్లో వంటల్లోకి కూడా వాడుకోవచ్చు. అంటే మన ఇంట్లో టీలో కానీ, కాఫీలో కానీ, పాయసంలో కానీ వాడుకోవచ్చు. అలా బెల్లాన్ని వాడుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కాని ఏ వస్తువునైనా సరే మీరు తెచ్చిన వెంటనే తీసుకుని వెళ్ళి దాన్ని గబగబా వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు, అంటే దాదాపు పది నుంచి పదిహేను నిమిషాలు పూజగదిలో పెట్టుకుంటే అవి ఇంకా పవిత్రంగా మారతాయి. బెల్లాన్ని కూడా అలా ఈరోజు పూజగదిలో పెట్టండి. పూజగదిలో పెట్టినప్పుడు దేవుడి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు. మంచి ఫలితాలను కూడా మనకు ఇచ్చేలా చేస్తాడు. కాబట్టి ఇలా బెల్లంను ఇంటికి తెచ్చుకొని మేము చెప్పిన విధంగా ఉపయోగించుకోండి. ఈరోజు బెల్లం తెచ్చుకున్న తరువాత ఆ బెల్లాన్ని పూజగదిలో కాసేపు ఉంచి ఆ తరువాత ఆ బెల్లాన్ని డబ్బాలో పోసుకోండి. మీ డబ్బాలో బెల్లం ఉన్నప్పటికీ దీనిని కూడా పోసేసి ఆ బెల్లాన్ని ఇంట్లో ప్రసాదంలా వాడుకోండి, వంటల్లోకి వాడుకోండి. ఈ అమావాస్య రోజు బెల్లాన్ని తెచ్చుకుంటే ధనం వస్తుంది, మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండేందుకు ఈ బెల్లం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తరువాత వస్తువు ఏమిటి అంటే గోమూత్రం. గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకోవడం కూడా చాలా మంచిది. గోమూత్రం మనకు పూజా స్టోర్లలో దొరుకుతుంది. అరవై రూపాయల నుండి ఒక వంద రూపాయల లోపలే దొరుకుతుంది. లేదా మీ దగ్గరలో గోశాల ఉంటే అక్కడికి వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. ఈరోజు గోపంచకం మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే గోమూత్రం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ గోమూత్రం పరిహారాలకు ఎంతో ఉపయోగపడుతుంది. కనుక ఈ అమావాస్య రోజున గోమూత్రం తెచ్చుకొని చక్కగా పూజగదిలో ఉంచండి, లేదా గుమ్మాల దగ్గర కొంచెం చిలకరించండి. అలా చేస్తే లక్ష్మీదేవి పరుగున ఇంటికి వచ్చి కూర్చొని మీ సంపాదన పెంచేస్తుంది, ఐశ్వర్యాన్ని ఇచ్చేస్తుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ అమావాస్య రోజు గోమూత్రం ఇంటికి తెచ్చుకోవడం వల్ల అశాంతి అనేది దూరమవుతుంది, శాంతి కలుగుతుంది. కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతూ ఉంటారు కదా. ఇంట్లో గోలలు, సమస్యలు, శాంతి లేకపోవడం అనేవి ఉంటూనే ఉంటాయి. అలాంటి వాటిని తొలగించేందుకు ఈ గోమూత్రం ఎంతో ఉపయోగపడుతుంది. ఇంట్లో సుఖం, సంతోషం, అభివృద్ధి ఇవి రావాలంటే ఈ అమావాస్య రోజు గోమూత్రాన్ని తెచ్చుకుని ఉపయోగించండి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా గోమూత్రాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకున్న గోమూత్రంతో ఈ చిన్న పనిని చేయండి, మీకు అంత మంచే జరుగుతుంది. ఇప్పుడు ఆ తర్వాత చెప్పబోయే వస్తువు శనగపప్పు. ఈ రోజున శనగపప్పును ఇంటికి తెచ్చుకుంటే మనకు అదృష్టం కలిసి వస్తుంది. శనగపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కాబట్టి గ్రహస్థితి బాగోలేనివాళ్లు ఈ శనగపప్పును ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితాలు పొందతారు. ఇది పురాణాల్లో కూడా చెప్పబడింది. మీ జాతకం మారిపోవాలంటే ఈ అమావాస్య రోజున శనగపప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. అలా చేస్తే మీ జాతక దోషాలు తొలగిపోతాయి. శుభాత్మకమైన మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. ఇప్పుడు చివరిది ఏడవ వస్తువు జీలకర్ర. ఈ అమావాస్య మంగళవారం రోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మన సొంతం అవుతుంది. ఈ రోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద ఇవన్నీ మీవే అవుతాయి. తిరుగులేని యోగాలు మీ జీవితంలో ఏర్పడతాయి. మీరు పట్టినదల్లా బంగారంలా మారిపోతుంది. జీలకర్రను ఇంటికి తెచ్చుకుని దాన్ని పూజగదిలో పది నిమిషాలపాటు ఉంచి తర్వాత వంటగదిలో పెట్టండి. అలా చేస్తే జాతక దోషాలు పోతాయి, సమస్త పాపాలు తొలగిపోతాయి, కోటికోటల పుణ్యఫలాలు లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందతారు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి శుభం, శాంతి, సంతోషం, ధనం అన్ని వస్తాయి. ఇప్పుడు మనం మొత్తం ఏడు పవిత్ర వస్తువుల గురించి తెలుసుకున్నాం. కాని ఈ అమావాస్య మంగళవారం రోజు ఈ ఏడు వస్తువులలో ఏదైనా రెండుగాని ఒకటి అయినాగాని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. అది కూడా ఎంత ప్రేమగా విశ్వాసంతో చేస్తే అంత ఫలితం మరింత అద్భుతంగా వస్తుంది. మీ ఇంట్లో శుభం నెలకొనాలని, లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, ఈ అమావాస్యను సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించిన శక్తి మనకు మంచి చేకూర్చేలా చేస్తుంది. మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ వైశాఖ అమావాస్యను చాలా గొప్పదిగా భావిస్తారు. అందులోనూ ఈసారి అమావాస్య మంగళవారంతో కలసి వచ్చింది. అది కూడా అమృత గడియల్లో వచ్చింది. ఈ అమృత తత్వశక్తిని మనం పొందాలంటే ఈ పవిత్ర వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ అమావాస్యంలో ఏర్పడే అమృత గడియల వల్ల కూడా మన జీవితం మారిపోతుంది. అందుకే మీరు మర్చిపోకుండా మేము చెప్పిన విధంగా ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకొని మీ పూజగదిలో కొంచెం సేపు ఉంచండి. వాటిని భక్తితో పూజించండి. ఆ తర్వాత ఆ వస్తువులను మీరు వాడవచ్చు. ఒకవేళ మీకు కుదిరితే వేరే వాళ్లకు దానం చేయండి. ఆ దాన ధర్మం ద్వారా మంచి ఫలితాలు దక్కుతాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ అమావాస్య మంగళవారం రోజు ఈ పవిత్ర వస్తువులను ఇంటికి తెచ్చుకుని మంచి శుభాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, శనిదేవుని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. ఇలా అత్యంత శక్తివంతమైన అమావాస్య గురించి మనమంతా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. శ్రీమాత్రే నమః. ధన్యవాదములు.